అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి మహాత్యం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. వెంకటేశ్వర స్వామి లీలల గురించి ఈరోజు కథలో విందాం. ఈ శనివారం రోజున ఆ వెంకటేశ్వర స్వామిని మనసులో తలుచుకొని ఈ కథలు విన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం, అంతేకాకుండా అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదామా? మనకు వెంకటేశ్వర స్వామి అని గుర్తొస్తే తిరుమల గుర్తొస్తుంది. ఆ తిరుమలలో ఎంతో అద్భుతం, తిరుమల దర్శనం మహా పుణ్యఫలం. అలాంటి తిరుమల దర్శనానికి వెళ్తున్న కుటుంబానికి జరిపించిన అద్భుతాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక వ్యక్తి, ఒక కుటుంబం, వా ఆయన ఒక ఉద్యోగి. తనకు వచ్చిన జీతంలో కొంత దాచుకొని ఆ దాచుకున్న డబ్బు తిరుమలకి ఉపయోగించేవాడు. అంటే తిరుమల దర్శనానికి ఆరు నెలలకు ఒకసారి లేదా సంవత్సరానికి ఒకసారి తిరుమల దర్శనం అనేది అతనికి ఎంతో ఇష్టం. అలాగా తన కుటుంబంతో తిరుమల బయలుదేరాడు. అలిపిరి ద్వారా మెట్లు అలిపిరి మెట్ల ద్వారా నడిచి వెళ్దాము అనుకున్న ఆ కుటుంబానికి తన స్నేహితుడు చెప్తాడనమాట, శ్రీనివాస మంగాపురం నుంచి అటు సైడ్ వెళ్తే శ్రీనివాస మెట్లు నుంచి తక్కువ మెట్లు, త్వరగా వెళ్ళొచ్చు అని చెప్పేసరికి, సరే అందరూ నడవగల నడవలేరు కదా, త్వరగా వెళ్ళిపోతామనే ఉద్దేశంతో ఇంకొక దారి, ఇంకొక మెట్ల మార్గం, అలిపిరి కాకుండా ఇంకొక మెట్ల మార్గం ఉంది కదా, ఆ మెట్ల మార్గం గుండా వెళ్ళటానికి డిసైడ్ చేసుకున్నారు. లగేజ్ అంతా కూడా అలిపిరి అక్కడ పైకి పంపించేశారనమాట, పైన కలెక్ట్ చేసుకోవచ్చులే అని. ఇంకా అక్కడ ఇంకొక మెట్ల మార్గం ఉంది కదా, శ్రీనివాస మెట్ల మార్గం, అక్కడికి వెళ్ళి నడవటానికి ప్రారంభించారు. అలా వెళ్తూ కొంత దూరం నడిచాక అక్కడ షాపులు పెద్దగా ఉండవన్నమాట. తెలిసే ఉంటుంది ఆ దారిన వెళ్ళిన వాళ్ళకి, పెద్దగా షాపులు అక్కడక్కడే ఉంటాయి దూరంగా. ఇటు అలిపిరి సైడ్ అయితే ఎక్కువగా షాపులు, అంగళ్ళు, హోటళ్ళు అన్నీ ఉంటాయి. అటు కొంచెం తక్కువే అని చెప్ప చెప్పచ్చు. నడిచే వాళ్ళు కూడా తక్కువే ఉంటారన్నమాట. అలాగే వెళ్తున్న వాళ్ళకి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు వన్ బై వన్. తర్వాత ఒక అతను కిందకి దిగుతూ చల్లగా ఇతని జేబులో ఉన్న పర్సుని గబక్కని తీసుకొని పారిపోతారనమాట. మామూలు షర్ట్ జేబులో పెట్టుకో ఉంటారు కదా, ఆ యొక్క పర్సు తీసుకుని వెళ్ళిపోతారు. పాపం అతను తెచ్చుకున్న డబ్బులు ఖర్చులకి అందులోనే ఉన్నాయి, అలాగే హుండీలో వెయ్యాలి అనుకొని కూడా ఆ అన్నీ మొత్తం ఆ పర్సులోనే ఉన్నాయన్నమాట. అప్పుడు ఒరే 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 అది తిరుమలకి తీసుకెళ్ళాను, ఇంకా నా దగ్గర ఏం డబ్బులు లేవు, అవి దేవుడి డబ్బులు ఇచ్చే అని చెప్పి అరుస్తూ ఉన్నారు. పరిగెత్తే వాడిని గబ్బ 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 పరిగెడతా ఉన్నాడు. అంతలోపల వాళ్ళ అమ్మ ఏం చెప్పిందంటే, దిగులు పడవాక, అది స్వామివారి డబ్బులు, ఎలాగైనా సరే స్వామియే కాపాడుకుంటాడు, నువ్వు బా బాధపడకు అని చెప్పి పాపం వాళ్ళ అమ్మ చెప్తుందనమాట. అయ్యో ఏందమ్మా ఇట్లా జరిగింది, స్వామికి వేయాలనుకున్న డబ్బు మన ఖర్చులకు అంతా డబ్బు అదేను, ఇప్పుడు నా దగ్గర చిల్లి గవ్వలేదే, ఏం చేయాలా అని చెప్పి అక్కడే దిగాలుగా కూర్చుంటాడనమాట. కొంచెంసేపటికే అంటే కొన్ని నిమిషాలలోనే వాళ్ళ అమ్మ చెప్పిన కొన్ని నిమిషాలలోనే అమ్మ అని ఒక అరుపు అనేది వస్తుంది. ఏంటి అని చెప్పి పక్కన చూస్తే ఇంకొంత దూరం కిందకి వెళ్ళేసి మెట్ల మీద అతను పడిపోయి ఉంటాడనమాట. కాళ్ళు జారి పడిపోయి ఉంటారు. పరుసు ఒక దగ్గర పడిపోయింది. అతను లేచి వెళ్ళకుండా ఉండటానికి కారణం ఏంటి అంటే ఎదురుగా ఒక పాము బుస కొడతా ఉంది. ఒక ఏడు అడుగుల పాము బుస కొడుతుందంట. అసలు వీళ్ళకి ఒక్కటే షాక్. చెప్పాను కదరా, అదిగో అక్కడ వెంకటేశ్వర స్వామి అక్కడే పాము రూపంలో నిల్చుకో ఉన్నాడు, వెళ్ళి నీ పర్సు తెచ్చుకో అని చెప్పి అక్కడ గబగబా వాళ్ళందరూ దిగి ఆ పర్సుని మాత్రం ముందు తీసుకొని కళ్ళకు అద్దుకొని, స్వామి నీ నీ హుండీలో వేయాలనుకున్నవి నువ్వే కాపాడుకున్నావు, మా అమ్మ మాట నిజం చేసావని అక్కడే మనసులో ధన్యవాదాలు చేసుకుంటారు. అమ్మ మీ పర్సు మీకు దొరికింది కదా, ఈ పాము నుంచి నన్ను కాపాడండి, ఈ పాము నన్ను కాటేసేటట్టుంది అని చెప్పి ఆ దొంగ పాపం భయపడిపోతున్నారు. అప్పుడు మనసులోనే, అయ్యా ఈసారికి వదిలేయండి, మా పర్సు మాకు దొరికింది, నీకు చేరవలసిన పైకం కూడా నీకు చెల్లించేస్తాము, ఆ వ్యక్తిని వదిలేసేయండి అని చెప్పి మనసులో మళ్ళీ వాళ్ళ అమ్మగారు మనసులో తలుచుకున్న వెంటనే ఆ పాము మాయమైందా వెళ్ళిపోయిందా అని తెలియలేదు, ఇంకా అసలు కనిపించలేదంట. ఇది ఒక అద్భుతం. ఆ స్వామి డబ్బులు అతన్ని మన మీద ఆయన ఆయన తలుచుకున్నామంటే మన మీద ఈగ కూడా వాలనివ్వడు అని అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ అని చెప్పి ఇది సాక్షాత్ జరిగిన ఒక మిరాకిల్ అన్నమాట. అట్లాగా వెంకటేశ్వర స్వామి అద్భుతాలు అనేవి అన్నీ ఇన్ని కాదండి, బోలెడు అద్భుతాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాడనమాట. అలాగే మరొక ఫ్యామిలీ తిరుమలలో దర్శనానికి అయ్యి వెళ్ళారనమాట. అంటే యాక్చువల్గా ఒక పెళ్ళి అనేది ఉంటే ఆ పెళ్ళి కోసం అనేది తిరుమల వెళ్ళారు. అక్కడ పెళ్ళి అయిపోయిన తర్వాత స్వామిని దర్శించుకున్నారు. స్వామిని దర్శించుకుంటే ఆ రోజు ఏకాదశి అవ్వడంతో నేత్ర దర్శనం దొరికిందనమాట వాళ్ళకి. ఆ రోజు అందులో గురువారం నేత్ర దర్శనం అంటే అలంకారం ఏం లేకుండా ఒట్టి నగలతో వస్త్రంతో నేత్ర దర్శనం అనేది భలే ఉంటుంది. ఆ దర్శనం చూసిన తర్వాత వీళ్ళకి ఎంత ఆనందం అంటే అంత ఆనందం. ఆమె ఇంకా అదే మనసులో నిలుపుకొని చక్కగా రూమ్కి వచ్చి బట్టలు సర్దుకొని వెళ్ళిపోతుందన్నమాట. తర్వాత ఏమైందంటే ఉంగరం కనిపించలేదు. రూమ్కి వచ్చి చూసుకున్నారు, తన చేతికున్న ఉంగరం అయితే కనిపించలేదు. అయ్యయ్యో ఉంగరం కనిపించలేదని చెప్పి ఇంకా బయలుదేరే టైం కూడా అయిపోయింది. ఉంగరం కనిపించలేదని ఆ రూమ్ మొత్తం వెతికారు. అందులో కొంత దూరం దర్శనానికి వెళ్ళేంత దూరం వరకు కూడా వెతుక్కుంటూ వెళ్ళారు. ఎక్కడా కూడా ఉంగరం కనిపించలేదు. ఏంటి స్వామి ఒక బంగారు వస్తువు అనేది మాకు పోయింది ఎట్లాగా అని చెప్పి బాధపడుతూ వెంకటేశ్వర స్వామికి మొక్కుంటుందన్నమాట ఆమె. నా ఉంగరం నాకు దొరికేలా చేయి స్వామి, ఎంతో ఆనందంతో నీ దర్శనం చూసి ఇంటికి బయలుదేరాము, కానీ ఇదొక కొరతగా ఒక మన మనసు కష్టంగా ఉంది కాబట్టి నా ఉంగరం నాకు దొరికేలా ఏ విధంగా నాకు నా ఉంగరాన్ని నాకు దొరికేలా చేయని చెప్పి మొక్కుంటుందన్నమాట. సరే, ఇంకా ఆమె పాపం డల్గానే ఒక వస్తువు పోయింది అంటే ఒక మనసు నిరుత్సాహంతో ఉంటుంది కదా, అలా కొంచెం కష్టంగానే ఇంటికైతే వెళ్ళింది. ఆ బాధ అనేది మైండ్లో ఆమె ఆమె పనులు ఆమె చేసుకుంటున్న మైండ్లో ఆలోచన అనేది ఆమెకు ఉంటుందన్నమాట. వెంకటేశ్వర నా ఉంగరం నాకు దొరికేలా చేయి వెంకటేశ్వర అని చెప్పి స్వామిని కోరుకుంటూ ఉందన్నమాట. ఇంకా ఆమె పట్టు చీరలు, ఇప్పుడు ఒక పెళ్ళి స్వామి దర్శనం అనగానే పట్టు చీరలు కట్టుకుంటారు కదా, వాటిని ఉతక ఉతకకుండా వాటిని ఎండలో వేద్దాము, తర్వాత మడిచి పెట్టుకుందాం అనే ఉద్దేశంతో కొంచెం ఆరబెట్టుకుందామని అన్ని విధులిచ్చి ఆరేస్తూ ఉంటుందన్నమాట. ఆరేసినప్పుడు అక్కడ ఆ ఉంగరం అనేది ఆమె పట్టు చీర కొంగుకి ఆ దారాలకి ఇరుక్కో ఉంటుందన్నమాట. ఇరుక్కో ఉండేసరికి స్వామి నా మొర ఆలకించావా అని చెప్పి ధన్యవాదాలతో ఆమె ఆ ఉంగరం అనేది తీసుకుంటుంది. కాబట్టి స్వామివి ఎప్పుడు కూడా మనవి పోయాయి అనే మాటే ఉండదు. అది ఇంకా మన వస్తువు కాదు, మన కష్టార్జితం కాదు అన్నప్పుడే దూరం చే దూరం అవుతుంది తప్పితే, అది అంటే మనకి రాసి పెట్టలేదు అన్నప్పుడు మన కష్టార్జితమై తప్పకుండా స్వామి మనకే చేరుస్తారు అని చెప్పడానికి ఇదొక మంచి అద్భుతమైన లీల అని కూడా చెప్పుకోవచ్చండి. ఇక స్వామివారి లీలల్లో మరొక సంఘటన చూసుకుంటే, రవికృష్ణ అనే ఒక అతను డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తూ ఉన్నాడు. అతను మంచి వ్యక్తి, ఎప్పుడు కూడా తన పని తాను చేసుకుంటూ అడిగిన వారికి చక్కటి సలహాలు ఇస్తూ చక్కగా పనిచేయించేవాడు. అతను వృత్తికి వృత్తినే దైవంగా భావించి పనిచేసేవారన్నమాట. తనతో సహా ఉద్యోగులు ఉన్న పని రాక్షసుడు అని పేరు తెచ్చుకుంటారు. అంటే హార్డ్ వర్కర్, హార్డ్ వర్కర్గా ఎక్కువగా పేరు తెచ్చుకున్నాడు. ఒకరోజు ఎంఆర్ఓ రవిని పిలిచి తమ ఆఫీసు వర్క్ గురించి మాట్లాడుతూ, నీవు రెండు మూడు సంవత్సరాలు ప్రమోషన్ వచ్చి ఎంఆర్ఓ అవుతావు, పని బాగా నేర్చుకోవాలి అని చెప్పి రవికృష్ణకి చెప్తారనమాట. రవికృష్ణ అలాగే అని తన సీట్లోకి వచ్చి పనిలో ఉంటాడు. ఆ సాయంత్రం ఇంట్లోకి వెళ్ళేసరికి ఈ విషయాన్ని వాళ్ళ అన్నయ్యతో చెప్తారు. అప్పుడు వాళ్ళ అన్న వచ్చి, ఏదైనా సరే వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటే ఇంకా త్వరలో అది తప్పకుండా జరుగుతుంది, దండం పెట్టుకొని మొక్కో అని చెప్పి చెప్పగానే అలాగే అన్న అని చెప్పి ప్రమోషన్ వస్తే ఉంగరం హుండీలో వేస్తాను అని చెప్పి మొక్కుంటాడనమాట. వారం రోజుల్లో వస్తానని దండ పెట్టుకుంటాడు. ఒకటిన్నర సంవత్సరం గడిచిపోయింది. అక్క కొడుకు పుట్టెంట్రుకలు తీయటానికి రవి ఇంట్లో అందరూ తిరుమల వెళ్తారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత స్వామి దర్శనం చేసుకుని హుండీ వద్దకు వచ్చినారు. జేబులో నుంచి కొంత డబ్బు హుండీలో వేసి వెలుపలకు వచ్చి యథాచ్చిగా చేయి చేసు చేయి చూసుకుంటే దిగాలు పడిపోయాడు రవి. చేతికి వదులుగా ఉన్న బ్రాస్లెట్ అలాగే ఉంది. వేలికి టైట్గా ఉన్న ఉంగరం మాత్రం హుండీలో పడిపోయింది. అస్సలు అర్థం కాలేదు.
ఇతని బాధ చూసి గిరి, రవి ఎటు ప్రమోషన్ వస్తే ఇవ్వాలి అనుకుంటున్నావు కదా, ఆ స్వామి ముందే వసూలు చేసుకున్నాడు అని చెప్పి అనుకో, ఇక ఆ విషయం గురించి నువ్వు ఆలోచించవద్దు. అమ్మకు పిల్లలు లేకపోతే ఈ స్వామివారికి మొక్కుకుందంట, అప్పుడు నేను పుట్టాను, తర్వాత ఐదేళ్ల తర్వాత మళ్ళీ మొక్కుకుంటే పది సంవత్సరాల తర్వాత నువ్వు పుట్టావు, తర్వాత ఎలాంటి సమస్యలు కూడా రాలేదంట, కాబట్టి ఇక నుంచి ఈ విషయం మర్చిపో అని చెప్పి వాళ్ళన్న కొంచెం ఓదార్పు చెప్తాడు. అక్కడ చూడవలసిన కొన్ని ప్రదేశాలు తిరుమలలో చూసి ఇంటికి వచ్చేసరికి పోస్ట్ మెన్ రిజిస్టర్ ఒక రిజిస్టర్ అనేది ఉత్తరం అనేది తెచ్చిస్తాడు. పాపం రవి తెరిచి చూడగానే ఎంఆర్ఓ ప్రమోషన్ అనేది అందులో ఉంది, ప్రమోషన్ వచ్చింది అని చెప్పి లెటర్ వచ్చిందనమాట. అస్సలు షాక్, చాలా ఆశ్చర్యం వేసేసింది. ఎలక్షన్ అబ్జర్వర్గా నిర్మిస్తున్న ఆర్డర్ అనేది వచ్చేసరికి వెంటనే జాయిన్ కమ్మని అందులో ఉందన్నమాట. అది వచ్చి రెండు రోజులైంది. మెయిల్ చూసే మెయిల్ చూసేసరికి అది స్వామి దర్శనం వెళ్ళే ముందు వచ్చింది అని చెప్పి అర్థమైపోయింది. తర్వాత అందరితో ఫోన్ను అందరితో పాటు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి రూమ్లో పెట్టి ఉండటం వల్ల అది చూసుకోలేకపోయారనమాట. తర్వాత ఉంగరం ఆలోచనలో ఏది పట్టించుకోకుండా ఉన్నందువల్ల అప్పటికే నమ్మకం కుదరక వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే, రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఆ తరువాత జూన్లో ఎంతమంది రిటైర్ అవుతారో అంతమందికి ముందే ప్రమోషన్స్ ఇచ్చారు, నోటిఫికేషన్ ఈరోజే వచ్చింది, నీకు ఈ జాబ్ రావటం చాలా సూపర్ ప్రమోషన్, మంచి ప్రమోషన్, కంగ్రాట్స్ రా, నీ పేరు కూడా ఆ లిస్ట్లో ఉందని తెలిసింది, చాలా కంగ్రాట్స్ అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తారనమాట. రవి డ్యూటీలో జాయిన్ అయితే ఈ రెండు నెలలు రాలేడు కదా, అందుకే ఆ ఉంగరం ఆ స్వామి ఆ రూపంలో తీసుకున్నాడు అని చెప్పి గుర్తొచ్చి సంతోషం అనేది కలుగుతుంది వాళ్ళకి. ఆ తర్వాత ప్రతి సంవత్సరం స్వామి దర్శనం చేయించు చేసుకోవాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకుంటారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు వెళ్ళటానికి అనేది ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఈ విధంగా ఒక మొక్కు అనేది వెంకటేశ్వర స్వామికి మొక్కున్నప్పుడు తప్పకుండా ఏదో ఒక రూపంలో ఆ మొక్కు మనం తీర్చేయాలండి. తీర్చకపోయినా ఏం పర్వాలేదు, స్వామియే దాన్ని తీర్చుకునేలా మనకు కల్పిస్తారనమాట. మనకు తెలియకుండానే అవకాశాన్ని కల్పిస్తారు. మనం మొక్కుకున్న కోరిక కూడా శ్రీవారు తీరుస్తారు. స్వామిని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్టు చరిత్రమే లేదండి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలే కానీ అది విద్య, ఉద్యోగం, ఆనందం, సంతోషం ఏదైనా సరే మనకు స్వామి ఇస్తాడు. ఈ స్వామి లీలలు కూడా మీకు ఎంతగానో నచ్చుతాయని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.